చాకలి ఎస్సీ సాధన సమితి 8వ వార్షికోత్సవ మహాసభ చలో హైదరాబాద్ రాష్ట్ర అధ్యక్షురాలు చాకలి శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని R&B guest house లో పోస్టర్ ఆవిష్కరించారు. సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు చాకలి శ్రీలక్ష్మి మాట్లాడుతూ చాకలి ఎస్సీ సాధన సమితి 8వ వార్షికోత్సవ మహాసభ చలో హైదరాబాద్ ఈ నెల 28వ తేదీ బుధవారం రోజు 11 గంటలకు సుందరయ్య విజ్ఞాన కేంద్రం గౌరవెల్లి లక్ష్మణ్ ప్రాంగణం జరిగే చాకలి ఎస్సీ సాధన సమితి 8వ వార్షికోత్సవ మహాసభను విజయవంతం చేయాలని, అందులో భాగంగానే కామారెడ్డి జిల్లా R&B కేంద్రంలో పోస్టర్ ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ యూనివర్సిటీ అక్కనపల్లి పున్నయ్య, ప్రొఫెసర్ కంచ ఐలయ్య, ప్రతిపక్ష నేతలు, అధికార పార్టీ నాయకులు రావడం జరుగుతోందని, చాకలి ఎస్సీ సాధన సమితి ఎస్సీ రిజర్వేషన్ సాధనకై పెద్ద ఎత్తున చాకలి కుల సంఘ బాంధవులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎస్సీ సాధన సమితి 8వ వార్షికోత్సవ మహాసభను విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటప్ప, రాష్ట్ర సహాయ కార్యదర్శి నంగునూరు ఎల్లయ్య, జిల్లా అధ్యక్షులు సిహెచ్ రాజయ్య, తాడ్వాయి ఇన్ఛార్జ్ రాజయ్య, డివిజన్ ఉపాధ్యక్షులు మల్లేష్, జిల్లా ఉపాధ్యక్షులు సాయిలు పాల్గొన్నారు. ఆజాద్ రిపోర్టర్ కౌసర్ అలీ, కామారెడ్డి.
నా పేరు శ్రీలక్ష్మి చాకలి, చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాను. చాకలి ఎస్సీ సాధన సమితి 8వ వార్షికోత్సవ మహాసభలు మే 28న సుందరయ్య విజ్ఞాన కేంద్రం గౌరపల్లి లక్ష్మణ్ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. 7 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం పూర్తి చేసుకుని 8వ వసంతంలోకి అడుగు పెడుతున్నటువంటి నేపథ్యంలో చాకలి ఎస్సీ సాధన సమితి 8వ వార్షికోత్సవ మహాసభలకు తెలంగాణ రాష్ట్ర నా జాతి బంధుమిత్రులందరూ కూడా కదలి రావాలని మీ అక్కగా, మీ తోబుట్టువుగా, మీ ఇంటి ఆడబిడ్డగా, మీ శ్రీలక్ష్మిగా పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు కామారెడ్డి జిల్లాలో డాక్టర్ రాజయ్య గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజయ్య గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు మరి సాయిలు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాల వారీగా ప్రెస్ మీట్ నిర్వహిస్తూ జిల్లాలో ముఖ్య నాయకులను కలుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల నుంచి సభకు తరలి రావాలని కరపత్రావిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు మేము పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా చాకలి జాతి బిడ్డ గౌరవనీయులు పెద్దలు ప్రొఫెసర్ అక్కినపల్లి పున్నయ్య గారు, గౌరవనీయులు పెద్దలు కంచ ఐలయ్య గారు, అదేవిధంగా చాకలి పెద్దలు ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారు, మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా మరి షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్నపల్లి శంకర్, మా జాతి బిడ్డలు కూడా ఈ సభకు హాజరు కాబోతా ఉన్నారు. మిత్రులారా, ఈ యొక్క చాకలి ఎస్సీ సాధన సమితికి వ్యవస్థాపకులుగా మరి హైదరాబాద్ నగరంలో ప్రముఖ రచయిత, జర్నలిస్టు, మరి చాకలి ఎస్సీ సాధన సమితి వ్యవస్థాపకులుగా నీలం వెంకన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యాచరణ నడుస్తా ఉంది.
ఏది ఏమైనా కానీ చాకలి కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చాలని 7 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ ఏ కుల సంఘం చేయనంతగా ఒక చారిత్రక చాకలి మహాపాదయాత్రతోటి ఈరోజు జాతిని యావత్ తెలంగాణ రాష్ట్రంలో చాకలి జాతిని చైతన్యవంతం చేసి లక్షలాది మందితోటి 2018 జనవరి 7న సరూర్నగర్ గ్రౌండ్స్ లో భారీ బహిరంగ సభ నిర్వహించాం. అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా జాతి మీద దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, గ్రామ బహిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అవమానాలకు గురవుతా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో లక్షలాది మందిని కూడగట్టి చైతన్యవంతం చేసి సభ నిర్వహించినా కూడా ఆనాటి ప్రభుత్వం కానీ నేటి ప్రభుత్వాలు కానీ ఇవాళ ప్రతిపక్ష పార్టీలు కానీ ఈరోజు మమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉన్నాయి. ఈరోజు మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. గత ప్రభుత్వంలో 2016 డిసెంబర్ 26న అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చాకలి కులస్తుల సామాజిక న్యాయం, వారి డిమాండ్, వారి లక్ష్యం ఎస్సీ సాధన, ఎస్సీ జాబితాలో చాకలిని కలపాలని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడిన విషయాన్ని ఈ రోజు మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించాలని రేవంత్ రెడ్డి గారిని ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.